Welcome to New T V Telugu. Social media వినియోగం విస్తరిస్తున్న కొద్దీ సైబర్ మోసగాళ్ల సంఖ్య కూడా వేగంగా పెరుగుతుంది. ముఖ్యంగా సెలబ్రిటీల పేరుతో ఫేక్ అకౌంట్లు సృష్టించి ప్రజలను మోసం చేసే ఘటనలు వరుసగా బయటపడుతున్నాయి. ఇప్పటికే పలు నటీమణులు ఇలాంటి ఫేక్ అకౌంట్ల గురించి ఫిర్యాదులు చేసిన విషయం తెలిసిందే. తాజాగా ఈ జాబితాలో టాలీవుడ్ హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్ కూడా చేరింది. కొంతమంది కేటుగాళ్లు రకుల్ ప్రీత్ సింగ్ పేరుతో ఒక నకిలీ వాట్సాప్ ఖాతా సృష్టించి ప్రజలకు సందేశాలు పంపుతున్నట్లు బయటపడింది.
Eight one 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 zero six seven five eight six అనే నెంబర్కు రకుల్ ఫోటోను వాట్సాప్ డీపీగా ఉంచి బయోలో ఆమె నటించిన సినిమాల పేర్లు కూడా రాసి నమ్మకాన్ని కలిగించేలా చేశారు. ఈ నెంబర్ ద్వారా పలువురికి రకుల్ పేరుతో మెసేజ్లు పంపినట్లు తెలిసిందే. ఈ విషయం రకుల్ దృష్టికి రాగానే ఆమె వెంటనే అలర్ట్ అయింది. ఫేక్ చాట్ స్క్రీన్ షాట్లను షేర్ చేస్తూ సోషల్ మీడియాలో హెచ్చరికను జారీ చేసింది. హాయ్ ఫ్రెండ్స్, ఎవరు నా పేరుతో వాట్సాప్లో ప్రజలకు మెసేజ్లు పంపుతున్నారు. ఇది నా నెంబర్ కాదు. దయచేసి ఆ నెంబర్ నుంచి వచ్చే సందేశాలకు స్పందించకండి, వెంటనే బ్లాక్ చేయండి అని పేర్కొంది. ఇంతకు ముందు పలువురు హీరోయిన్లు ఇదే సమస్యను ఎదుర్కొన్నారు. అదితి రావ్ హైదరి కూడా గతంలో ఫేక్ వాట్సాప్ నెంబర్ బారిన పడ్డారు. ఎవరో నా ఫోటో ఉపయోగించి ఫోటోగ్రాఫర్లకు మెసేజ్లు పంపుతున్నారు. నేను ఇలాంటి మెసేజ్లు పంపను. ప్రతిదీ నా టీం ద్వారా మాత్రమే జరుగుతుంది అని ఆమె అప్పట్లో హెచ్చరించారు.